హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయాహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం హబక్కూకు రాసిన గ్రంథం మూడవ అధ్యాయం పదవ వాక్యము. సముద్రగాధము ఘోషించుచు తన చేతులు పైకెత్తును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమ, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వచనము, ఈ వా ఈ యొక్క అధ్యాయము మీరు చదవండి, మళ్ళీ మళ్ళీ చదవండి. ప్రతి వచనము ట్వంటీ థర్టీ టైమ్స్ చదవండి. గొప్పగా దేవుడు మీతో మాట్లాడతాడు. ఇప్పుడు మాట్లా ఇప్పుడు చదివిన ఈ వాక్యంలో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు? అసలు యేసుక్రీస్తు అంటే ఆయన యొక్క గొప్పతనం ఏంటి? ఆయన ఏం అనుకుంటున్నారు? ఆయన నమ్మిన నీవు దిగులు పడొద్దు, ఆయన నమ్మిన నీవు ధైర్యంగా ఉండు. ఎందుకంటే ఈ మాట చదివినాం కదా, సముద్రగాధము ఘోషించుచు తన చేతులు పైకెత్తును. సముద్రానికి చేతులు, సముద్రపు అగాధములో సముద్రపు చేతులు ఆయన చూస్తే అవి ఏం చేస్తాయంట? సముద్రగాధము తన చేతులు పైకెత్తును ఘోషించుచు. ఎంత సౌండ్ ఆ సముద్రపు ఘోష చూస్తున్నారా మీరు? విన్నారా మీరు? ఆ వచనం స్టార్టింగ్లో నుండి మనం చదివితే, నిన్ను చూచి పర్వతములు కంపించును, జలములు ప్రవాహములుగా పారును, సముద్రగాధము ఘోషించుచు తన చేతులు పైకెత్తును. మీకు కనపడతాయా దాని చేతులు ఉన్నాయని? అసలు సముద్రమును నువ్వు లోతుగా చూడగలుగుతావా? సముద్రము దగ్గరికి వెళ్తే ఎటువంటి పరిస్థితి ఉంటుంది? అసలు ఎటువంటి సౌండ్ వస్తుంది అక్కడ? ఎటువంటి పరిస్థితి ఉంటుంది? కానీ దేవాది దేవుడు సర్వశక్తుడు. నిజంగా జలములకు శక్తి ఉంది కదా, జలములకు శక్తి ఉంది. అయినప్పటికీ ఆ శక్తికి మించి, ఆ శక్తి కంటే కూడా సర్వశక్తుడు యేసుక్రీస్తు వారు చేతులు ఎత్తుతుందంట సముద్రగాధం. ఎంత గొప్ప దేవుడో చూడండి. నీ నువ్వు నమ్మిన దేవుడు చేతులు పైకెత్తి ఘోషించుచు చేతులు పైకెత్తుతుందంట. ఎంతగా దేవునికి సరెండర్ అవుతుంది, ఎంతగా సరెండర్ అవుతుంది. దేవుని చేతి పనులు ఇవన్నీ. దేవుని దగ్గర ప్రకృతి ఎంత శక్తివంతమైనదైనా రెండు చేతులు పైకెత్తి సరెండర్ అవుతుంది. హల్లెలూయా. దేవుడు ఎటువంటి దేవుడో తెలుసా? ఎంత శక్తి కలిగిన దేవుడో తెలుసా?
ఏదైనా కానీ ఏదైనా ప్రకృతిలో దేవుని మాట వినాల్సిందే, దేవునికి లోబడాల్సిందే. ఈ రోజున ప్రకృతి సృష్టి అంతా దేవునికి లోబడితే మనిషి మాత్రం రెండు చేతులు పైకెత్తి దేవునికి లోబడ్డం లేదు, అప్పగించుకోవటం లేదు, లోబడ్డం లేదు, ఎదురాడుతూ ఉన్నారు. జలములు ఘోషించుచు సముద్రగాధము, సముద్ర అగాధము, అగాధం ఎంత లోతో నీకు తెలుసా అసలు సముద్ర అగాధం? అంత శక్తి కనుమేర ఉంటుంది సముద్రం అంటే, పెద్ద జల సమూహం అది. అటువంటి పెద్ద సముద్రము అగాధం, సముద్ర అగాధము ఘోషించుచు చేతులు పైకెత్తేస్తుంది అంటే దేవుని ఎదుట ఎంత అసలు ఆ వర్డ్ చదువుతూ ఉంటే చదువుతూ ఉంటే దేవుని యొక్క శక్తి ఎంత గొప్పదో, దేవుని యొక్క దేవుని యొక్క దేవుని యొక్క ఉన్నతమైనటువంటి క్రియ చూడండి. ఆ జలములు, ఆ సముద్రం రెండు చేతులు పైకెత్తేస్తుంది అంటే సముద్ర అగాధం రెండు చేతులు పైకెత్తుతుంది. ఎంత గొప్ప శక్తి కలిగిన దేవుడు, ఎంత గొప్ప దేవుడు. కానీ నువ్వెలా ఉన్నావు దేవుని ఎదురుగా? నువ్వు ఎలాంటి గౌరవాన్ని ఇస్తున్నావు దేవునికి? నువ్వు దేవుని దగ్గర ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నావు? అంత శక్తి కలిగిన దేవుడు నీకోసం మహిమను విడిచి సింహాసనం విడిచి వస్తే నువ్వు ఎటువంటి నిర్లక్ష్య స్వభావం కలిగి ఉన్నావు? నువ్వు ఎటువంటి ప్రతిస్పందన కలిగి ఉన్నావు దేవుని ఎదురుగా? దేవుడు నీ కోసం దిగొచ్చినాడు. నువ్వు ఆ పాతాళంలోకి, ఆ నరకంలోకి పోకుండా, ఆ ఆ దాంట్లోకి వెళ్ళకుండా నువ్వు ఆయన వైపు తిరగాలని వచ్చినాడు. ప్రేమించినాడు, ప్రేమిస్తూ ఉన్నాడు. ఈరోజు కూడా రెండు చేతులు ఆకాశం నుండి చాపుతా ఉన్నాడు. ఈ రోజైనా రా నా దగ్గరికి, ఈ రోజైనా రా, తప్పించుకో, ఆ పాతాళంను తప్పించుకో, ఆ నరకం నుండి తప్పించబడాలని ఆయన రెండు చేతులు చాపి పెట్టి ఉన్నాడు. వింటున్న మీరు దేవుని ఎంత శక్తి ఎంత శక్తి ఉందో ఒకసారి చూడండి. సముద్రగాధం రెండు చేతులు పైకెత్తేసింది. అటువంటి శక్తి కలిగిన దేవుని ఎదురు ఎదురుగా నువ్వు ఎలా ఉన్నావు? సముద్రంతో పోలిస్తే నీ శక్తి ఎక్కువనా? సముద్రంతో పోలిస్తే నీ యొక్క నీ యొక్క కెపాసిటీ ఎంత? నీవు నీవు ఎంత? అదే ఆ అగాధములోకి కూడా నువ్వు అసలు చూడలేవు కూడా. అలాంటి ఆ సముద్ర అగాధము దేవుని ఎదురుగా రెండు చేతులు ఎత్తేస్తే నువ్వు మనిషిగా నువ్వు మనిషిగా నువ్వు దేవుని ఎదురు ఇంకా ఎంత వినయంగా ఉండాలి, ఎంత విధేయతగా ఉండాలి, ఎంతగా దేవునికి లోబడాలి, ఎంతగా వాక్యానుసారంగా బ్రతకాలి, ఎంతగా దేవుని ప్రేమలో ఒదిగి ఎదగాల. కాబట్టి ప్రియ దేవుని సంగమా, గొప్ప దేవుడు కదా, గొప్ప దేవుడు కదా మన యేసయ్య, గొప్ప దేవుడు నీ దగ్గరికి వచ్చినాడని చులకనగా చూడకు. నీ కొరకు సిలువలో ఆకాశానికి భూమికి మధ్యన వేలాడినాడని చులకన చూడొద్దు. నీ కోసమై నువ్వు ఉండాల్సిన స్థానంలో ఆయన ఉన్నాడు. మూడు మేకులు పీకలేని వాడు దేవుడా అంటే ఆయన ఎదురుగా సముద్ర అగాధం రెండు చేతులు పైకెత్తేస్తుంది.
అటువంటి శక్తి కలిగిన దేవుడైనప్పటికీ తన శక్తిని, తన మహిమను, తనకున్న సమస్తమును నీ కోసం నీ కోసం పక్కన పెట్టి తన ప్రాణాన్ని దారపోసి నీకు రక్షణ మార్గాన్ని సిద్ధపరిచినాడు. అటు గొప్ప దేవునికి మహిమ. నువ్వు జాగ్రత్త కలిగి దేవుని ఎదురుగా ప్రవర్తిస్తూ రక్షణను కొనసాగించుకుంటూ అనేక మందిని ఈ మార్గంలో నడిపించి దేవుని దీవెనలు పొందుకుందరుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచేయండి, నెమ్మది సమాధానం దయచేయండి. నిజంగా గొప్ప దేవుని అయ్యా. సముద్రాగాధము రెండు చేతులు పైకెత్తి ఘోషిస్తూ పైకెత్తి రెండు చేతులు సరెండర్ అయితే, లోబడితే మనిషి ఎంతగా నిన్ను బాధిస్తున్నప్పటికీ ప్రేమించే గొప్ప దేవుడవయ్యా. కనికరించండి, కృప చూపండి. నీ సన్నిధిలో ఇంకా అనేక మందినైనా తగ్గించుకొని నీ సన్నిధిలో ఎదుగునట్లు కృప చూపమని, విన్నవారికి అందరికీ దీవెన, వాక్యానుసారమైన బ్రతుకు రాకడికి సిద్ధపాటు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.